Hi students, this is Phani, welcome back to my channel. Round టూకి సంబంధించిన రిజల్ట్ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి? ఆల్రెడీ సీటు వచ్చి అది మారకపోతే పరిస్థితి ఏంటి? అది మారిన వాళ్ళు మళ్ళీ ఏం చేయాలి? ఇంతకుముందు ఫ్లోట్ పెట్టుకున్న వాళ్ళు ఫస్ట్ రౌండ్లో ఇప్పుడు సెకండ్ రౌండ్లో ఏం చేయొచ్చు? లేకపోతే స్లైడ్ పెట్టుకున్న వాళ్ళు మళ్ళీ ఫ్లోట్కి వెళ్ళొచ్చా ఏంటి? ఆ డీటెయిల్స్ అన్ని మీతో నేను ఈ వీడియోలో అయితే డిస్కస్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీ డౌట్స్ అన్ని క్లారిఫై అవుతాయని అనుకుంటున్నాను. ఒకవేళ క్లారిఫై కాకపోతే లైవ్లో వచ్చినప్పుడు లేదా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సో రౌండ్ టూ రిజల్ట్కి సంబంధించి మనకి ట్వంటీ సెవెంత్ గురువారం సాయంత్రం ఐదు గంటలకైతే వస్తుంది. అంటే రేపు సాయంత్రం ఐదు గంటలకి, నేను ఇవాళ ట్వంటీ సిక్స్త్ వీడియో చేస్తున్నాను కాబట్టి twenty seventh evening five o'clock అయితే రిజల్ట్ అయితే అలా వస్తుంది. కరెక్ట్గా ఫైవ్కి వస్తుందంటే దాదాపు ఇప్పుడు అన్నీ కూడా టైంకి వస్తున్నాయి కాబట్టి ఇది కూడా మన టైంకి వస్తుందని ఎక్స్పెక్ట్ చేద్దాం. అయితే రిజల్ట్ వచ్చినప్పుడు మీరు చూసుకోవాల్సింది, ఫస్ట్ రౌండ్లో సీటు వచ్చి అది మారలేదనుకోండి, మనకి ఏ సీట్ అయితే ఉందో ఆ సీటే చూపిస్తుంది. మనం ఫ్లోట్లో ఉంటే ఫ్లోట్లో ఉన్నట్టుగానే చూపిస్తుంది, మనం స్లైడ్లో ఉంటే స్లైడ్లో ఉన్నట్టుగానే చూపిస్తుంది, ఏమీ మారకపోతే. మారినా కూడా సపోజ్ మనకు ఒక సీట్ వచ్చింది, ఈసారి ఇంకొక వేరే సీట్ వచ్చింది అనుకుందాం. ఒక సీటే ఉంటుంది ఎప్పుడైనా సరే, మీరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ రౌండ్లో ఉన్న seat suppose N I T Warangal civil first time వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఎన్ఐటి వరంగల్ ట్రిపుల్ ఈ వచ్చింది అనుకోండి, ఇంకా ఆ సీటు పోయినట్టే, తూచి అయిపోయింది. నాకు అది కావాలంటే అది సాధ్యపడే విషయం అయితే కాదు, దాన్ని మనం ఏ రకంగా కూడా వెనక్కి తెచ్చుకోలేము. సో మీకు అదే సీటు కనుక కంటిన్యూ అయినా లేదా కొత్త సీటు మారినా కూడా స్లైడ్ కానీ ఫ్లోట్ కానీ ఉన్నవాళ్ళు ఆటోమేటిక్గా అందులోనే కంటిన్యూ అవుతూ ఉంటారు. మీకు క్లియర్గా అది కనపడుతూ ఉంటుంది, you are in float అని కనపడుతూ ఉంటుంది. ఫ్లోట్లో ఉన్నవాళ్ళు ఫ్లోట్లోనే కంటిన్యూ అవుతారు. మీరు ఏం చేయకపోతే నెక్స్ట్ రౌండ్ కూడా ఫ్లోట్లోనే వెళ్తారు, మీరు ఏం చేయాల్సిన పని లేదు. లేదు ఫస్ట్ రౌండ్లో ఫ్లోట్ పెట్టుకొని ఇప్పుడు లేదు ఇప్పుడు మంచి కాలేజీ వచ్చింది ఆ కాలేజీలోనే ఉందాం అనుకుంటే స్లైడ్కి మార్చుకోవచ్చు, లేదా ఫిక్స్ అయిపోదామంటే ఫ్రీజ్ కూడా చేసుకోవచ్చు. లేదు ఫస్ట్ రౌండ్లో స్లైడ్ పెట్టుకున్న వాళ్ళు ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే ఇప్పుడు ఆటోమేటిక్గా స్లైడ్లోనే ఉంటుంది, ఇప్పుడు ఫ్లోట్ పెట్టుకునే ఛాన్స్ మనకు లేదు, ఇంకా కోల్పోయాం. కాబట్టి ఈ రౌండ్లో మీరు ఏం చేయొచ్చు, అలాగే స్లైడ్ కంటిన్యూ చేసుకోవచ్చు, లేదా మీకు నచ్చితే ఫ్రీజ్ అయిపోవచ్చు. సో ఇది ఉండేటువంటి ఛాన్సులు. నెక్స్ట్ డబ్బులు మళ్ళీ కట్టాలా? సపోజ్ మీకు సీటు మారింది, ఆల్రెడీ ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ సీటు మారింది, డబ్బులు మనం ఏం కట్టాల్సిన పని ఏమాత్రం లేదు, మళ్ళీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సిన పని ఏమాత్రం లేదు. అయితే ఫస్ట్ రౌండ్లో ఎన్ఐటిలో సీట్ వచ్చి ఇప్పుడు మీరు ఫ్లోట్ కానీ ఫ్లోట్ పెట్టుకున్నప్పుడు ఇప్పుడు కనుక సెకండ్ రౌండ్లో ఐఐటిలో సీట్ వచ్చిందనుకోండి, అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు గ్యారంటీ అని చెప్పలేం, కానీ సర్టిఫికేట్స్ మళ్ళీ ఒకసారి అప్లోడ్ చేయమనేటువంటి అవకాశం ఉండొచ్చు. గ్యారంటీగా ఉంటుందని నేను చెప్పను, కానీ ఎందుకంటే ఫస్ట్ రౌండ్లో మీకు ఎన్ఐటిలో సీట్ వచ్చిందనుకోండి, మీకు ఏ ఎన్ఐటిలో సీట్ వస్తుందో ఆ ఎన్ఐటికే మీరు అప్లోడ్ చేసిన సర్టిఫికేట్స్ వెళ్తాయి, వాళ్ళు మాత్రమే వెరిఫై చేస్తారు. ఇప్పుడు సపోజ్ లాస్ట్ ఫస్ట్ రౌండ్లో ఎన్ఐటి వరంగల్లో సీట్ వచ్చిందనుకోండి, మీకు ఎన్ఐటి వరంగల్ వాళ్ళు మీ సర్టిఫికేట్స్ అన్ని అప్లోడ్ మీరు అప్లోడ్ చేసిన సర్టిఫికేట్స్ అన్ని వాళ్ళు వెరిఫై చేసి ఉంటారు. సపోజ్ ఇప్పుడు ఎన్ఐటి ఐఐటి మెడ్రాస్లో సీట్ వచ్చిందనుకోండి సెకండ్ రౌండ్లో ఫ్లోట్ వలన, ఆ సర్టిఫికేట్స్ అన్ని ఐఐటి మద్రాస్ వాళ్ళకి పంపించబడతాయి. వాళ్ళకి ఏమైనా డౌట్ వస్తే వాళ్ళు క్వారీ పెట్టచ్చు, కాబట్టి పెడతారని గ్యారంటీ కాదు. కాబట్టి ఎన్ఐటి నుంచి ఐఐటికి ఎవరైతే షిఫ్ట్ అయ్యారో వాళ్ళకి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ఉంటుంది. మనమే అప్లోడ్ చేయాల్సిన పని లేదు, కానీ మనం చెక్ చేసుకోవాలి. ఒకసారి మళ్ళీ వాళ్ళు గనక సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయమంటే చేయాలి, లేదా వాళ్ళు ఏమైనా క్వారీ పెడితే ఖచ్చితంగా మనమైతే ఆన్సర్ చేయాలి. ఇది ఎన్ఐటి నుంచి ఐఐటి కానీ ఐఐటి నుంచి ఎన్ఐటికి మారిన వాళ్ళు చూడాల్సినటువంటి ఒక ముఖ్యమైన పని. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. సీట్ ఏమీ మారని వాళ్ళకి ఏం చేయాల్సిన పని లేదు, మళ్ళీ డబ్బులు కట్టాల్సిన పని లేదు, మళ్ళీ మనం సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాల్సిన పని లేదు. సీటు మారినా కూడా మనం డబ్బులు ఏం కట్టక్కర్లా. సర్టిఫికేట్స్ అంటారు కదా, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఒకసారి అవి మాత్రం చెక్ చేసుకోండి, క్వారీ ఏమన్నా వచ్చిందేమో చెక్ చేసుకోండి. అది ఇప్పుడే కొత్తగా సీటు వచ్చిన వాళ్ళు, అలాగే నాకు అసలు ఈ సీటు అవసరం లేదు, నేను జోసా నుంచి వెళ్ళిపోతాను అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే ఈ రౌండ్లో కూడా మీరు విత్డ్రా అవ్వచ్చు. ఐఐటిలో సీట్ వచ్చిన వాళ్ళైనా ఎన్ఐటిలో సీట్ వచ్చిన వాళ్ళైనా. కాకపోతే నేను అది సజెస్ట్ చేయను, ఎందుకంటే లాస్ట్ రౌండ్ వరకు వెయిట్ చేయండి, మీకు ఏమన్నా మంచి సీట్ వస్తుందేమో చెక్ చేసుకోండి. బట్ మీరు విత్డ్రా అయిపోతాను, నేను ఇంకా చాలు అనుకున్న వాళ్ళు ఎవరన్నా సరే ఈ రౌండ్లో కూడా మీరు విత్డ్రా కావాలంటే అవ్వచ్చు. వాళ్ళకి twenty seventh evening five o'clock seat వస్తే, సీటు వచ్చిన వాళ్ళకి ట్వంటీ సెవెంత్ అంటే గురువారం సాయంత్రం ఫైవ్ గంటలకి మనకి ఫైవ్ ఓ క్లాక్కి మనకి సెకండ్ రౌండ్ రిజల్ట్ అనేది వస్తుంది. వాళ్ళు ఏం చేయాలి యాక్చువల్గా అంటే twenty seventh evening five o'clock నుంచి జూలై ఫస్ట్ వరకు మాత్రమే, ఇది గుర్తుపెట్టుకోండి, జూలై ఫస్ట్ వరకు మాత్రమే మీకు డబ్బులు కట్టి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయడానికి ఛాన్స్ ఉంది. అంటే సోమవారం సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే. గురువారం సాయంత్రం సీట్ వస్తే సోమవారం సాయంత్రం ఐదు గంటల లోపల మాత్రమే మీరు డబ్బులు కట్టేయాలి, లోపల డబ్బులు కట్టేయాలి. కొత్తగా సీట్ వచ్చిన వాళ్ళు, ఆల్రెడీ సీటు కంటిన్యూ అయిన వాళ్ళు ఏం డబ్బులు కట్టాల్సిన పని లేదు. కొత్తగా ఫస్ట్ రౌండ్లో సీట్ రాకుండా ఇప్పుడు మాత్రమే సీట్ వచ్చిన వాళ్ళు చేయాల్సిన పని డబ్బులు కట్టాలి. ఎంత కట్టాలి ఏంటి అనేది ఆటోమేటిక్గా మీకు పాత వీడియోస్లో చెప్పాను, దాని ప్రకారం మీరు డబ్బులు కట్టాలి. డబ్బులు కట్టడానికి లాస్ట్ డేట్ జూలై ఫస్ట్ సోమవారం సాయంత్రం ఐదు గంటల లోపల ఖచ్చితంగా డబ్బులు కట్టి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేస్తే మీకు ఏదైనా క్వారీ ఉంటే వస్తుంది. క్వారీ కూడా ఏదో కొద్దిగా టైం ఏదైనా ఉందంటే దానికి లాస్ట్ డేటు క్వారీ అన్నిటికీ కూడా బుధవారం జూలై మూడో తారీఖు బుధవారం సాయంత్రం ఐదు గంటల వరకు క్వారీకి రెస్పాండ్ అయితే అవ్వచ్చు మీరు, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. అయితే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే, సపోజ్ సీట్ మారింది, ఎన్ఐటి వరంగల్ నుంచి ఎన్ఐటి తిరుచికి వెళ్ళింది అనుకోండి, మళ్ళీ నాకు ఆ సర్టిఫికేట్ వస్తుందా? చాలా మంది స్టూడెంట్స్ డౌట్ అడుగుతుంటారు. ఫస్ట్ రౌండ్లో మీరు డబ్బులు కట్టి సర్టిఫికేట్స్ అన్ని అప్లోడ్ అయిన తర్వాత మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లెటర్ వస్తుంది, ప్రొవిజనల్ అలాట్మెంట్ లెటర్ అని మీకు ఏ కాలేజీలో సీటు వచ్చింది, ఎంత డబ్బులు వచ్చి కట్టారు ఏంటి అనేది లెటర్ వచ్చి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ నాకు సీటు మారింది సార్, ఐఐటిలో సీటు మారింది, లేకపోతే ఎన్ఐటి ఇంకో కాలేజీకి వెళ్ళింది, మళ్ళీ లెటర్ వస్తుందా? రాదు. లాస్ట్ రౌండ్ వరకు మీకు ఎటువంటి లెటర్స్ ఏమీ రావు, నాకు తెలిసినంత వరకు అయితే ఏమీ రావు, ఎటువంటి పరిస్థితుల్లోనూ రావు. కాబట్టి మీరు దాని గురించి లెటర్ వస్తుందా లేదా, లెటర్ వచ్చి రాలేదా ఇంకా రాలేదని టెన్షన్ పడాల్సిన పని లేదు. లాస్ట్ రౌండ్ వరకు మళ్ళీ ఎటువంటి లెటర్స్ రావు. కొత్తగా ఇప్పుడే సీట్ వచ్చి సెకండ్ రౌండ్లోనే సీట్ వచ్చి డబ్బులు కట్టి సర్టిఫికేట్ అప్లోడ్ చేసిన వాళ్ళకి లెటర్ వస్తుంది తప్ప మళ్ళీ మళ్ళీ పాత సీట్ వచ్చిన వాళ్ళకి సీటు మారినా అదే సీటు ఉన్నా కానీ రావు. ఇది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అందరూ కూడా. ఓకే, సో కొత్తగా సీట్ వచ్చిన వాళ్ళు సోమవారం సాయంత్రం ఐదు గంటల వరకు మీకు డబ్బులు కట్టే పని ఉంది. బుధవారం సాయంత్రం ఐదు గంటల లోపల ఏదైనా డౌట్స్ వస్తే వాటిని క్లారిఫై, వాళ్ళకి ఏదైనా డౌట్ వస్తే దాన్ని క్లారిఫై చేయొచ్చు. నెక్స్ట్ థర్డ్ రౌండ్ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అంటే ఫోర్త్ జూలై నెక్స్ట్ గురువారం సాయంత్రం ఐదు గంటలకైతే వస్తుంది. ఇది థర్డ్ రౌండ్ సంబంధించి. ఇప్పటివరకు ఫస్ట్ రౌండ్లోను సెకండ్ రౌండ్లో కూడా సీట్ రాకపోతే థర్డ్ రౌండ్ వరకు మనం వెయిట్ చేయాల్సిందే, అంతకుమించి చేసేది ఏమీ లేదు. థర్డ్ రౌండ్లో సీట్ వస్తుందేమో ఎదురు చూడాలి. ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చింది, సెకండ్ రౌండ్లో సీటు మారితే మన ఒక సీటే ఉంటుంది, పాత సీట్ రమ్మంటే రాదు. మీకు కింద చెప్పాను నేను. మళ్ళీ కావాలంటే ఫ్లోట్ పెట్టుకుంటారా ఫ్రీ చేసుకుంటారా అనేది మీ చేతుల్లోనే ఉంది. ఒకసారి ఫో ఫ్లోట్ పెట్టిన వాళ్ళకి స్లైడ్ పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది, లేదా ఫ్రీజ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ రౌండ్లో స్లైడ్ పెట్టుకున్న వాళ్ళు కేవలం ఇప్పుడు ఫ్రీజ్ చేసుకోగలరు తప్ప, లేదా స్లైడ్ అలాగే కంటిన్యూ చేసుకోవచ్చు తప్ప, మీరు మీరు కదిలించకపోతే స్లైడ్ స్లైడ్లోనే ఉంటుంది, ఫ్లోట్ ఫ్లోట్లోనే ఉంటుంది, ఫ్రీజ్ ఫ్రీజ్లోనే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఇది సెకండ్ రౌండ్కి సంబంధించిన డేట్స్కి సంబంధించి. ఇంకా ఏదైనా నేను ఏదైనా పాయింట్స్ మిస్ అయి ఉంటే, మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంకొక వీడియోలోనో లేకపోతే లైవ్కి వచ్చినప్పుడు మనం మాట్లాడుకుందాం. So wish all good luck guys. మంచి కాలేజీలో మంచి సీట్ వస్తుందని ఆశిస్తున్నాను నేను. So wish all good luck, thank you. అయితే ఇంకొకటి, ఎవరైనా సీట్ క్యాన్సిల్ చేసుకోవాలి అనుకుంటే వాళ్ళకి twenty eighth evening five o'clock నుంచి, ట్వంటీ ఎయిత్ అంటే ఫ్రైడే సాయంత్రం ఐదు గంటల నుంచి బుధవారం సాయంత్రం ఐదు గంటలకు, ట్వంటీ ఎయిత్ జూన్ నుంచి థర్డ్ జూలై వరకు, third July evening five o'clock లోపల మీరు సీటు క్యాన్సిల్ చేసుకోవచ్చు. దానికి ఏం చేయాలంటే విత్డ్రా ఫామ్ అని అక్కడ ఉంటుంది, అది మీరు అప్లై చేయండి. అప్లై చేస్తే మీ ఫోన్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ సబ్మిట్ చేస్తే మీరు ఎందుకు అప్లై క్యాన్సిల్ చేసుకోవాలనుకుంటున్నారు రీజన్ అడుగుతారు. ఆ రీజన్ బట్టి మీరు చూసుకొని అందులో అంతా ఆన్లైన్లోనే ఎవ్రీథింగ్ అంతా జోసాలోనే చెక్ చేసుకోండి. ఆ విత్డ్రాల్ క్వారీకి ఏమన్నా వాళ్ళకైనా డౌట్ వస్తే క్వారీ పెడతారు, ఎందుకు మీరు విత్డ్రా అవుతున్నారు ఏంటి పరిస్థితి అనేది. అది మీరు July third evening five o'clock లోపల దానికి ఆన్సర్ ఇచ్చేస్తే మీ సీట్ అనేది క్యాన్సిల్ చేసి మిమ్మల్ని జోసా నుంచి సగౌరవంగా పంపించేస్తారు. జోసాలో ఇంకా మీకు ఛాన్స్ అయితే ఉండదు. మీ డబ్బులు ఫైవ్ థౌజండ్ కట్ చేసి ఇప్పుడే రావు, ఒక one month time JoSAA counselling అయిపోయిన తర్వాత ఒక వన్ మంత్ లోపల ఖచ్చితంగా మీ డబ్బులు అయితే మీరు పంపించిన బ్యాంక్ అకౌంట్కి పంపిస్తారు. ఇది సీటు క్యాన్సిల్ చేసుకుందాం అనుకున్న వాళ్ళ పరిస్థితి అయితే. So wish all good luck guys. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.